నమస్కారం. olive media వారు మనకిచ్చిన అవకాశంలో వాస్తు గురించి విశ్లేషించుకుంటున్నాం. ఇవాళ మనము వాస్తులో real estate, builders, construction line వాళ్ళ గురించి మనం విశ్లేషించుకుందాం. ప్రప్రథమంగా రియల్ ఎస్టేట్ అంటే మనకి ఏదైతే ల్యాండ్ ఉంటుందో ఆ ల్యాండ్లో లేఅవుట్లు వేసి దాన్ని అమ్ముతూ ఉంటారు. రియల్ ఎస్టేట్ ప్లాటింగ్స్ లాగా వీటిలాగా అమ్ముతూ ఉంటారు. అందులో కొన్ని ప్లాట్స్ మనకి ఆగిపోతూ ఉంటాయి, కొన్ని బాగా స్పీడ్గా డెవలప్ అవుతూ ఉంటాయి. దానికి మనం ఇప్పుడు అసలు ఎలా అసలు ప్లాట్లు ఎట్లా చేసుకోవాలి, ఏంటి ఆ ల్యాండ్ ఎట్లా చేయాలి. కొన్ని కొన్ని ప్లాట్లలో కర్వ్ అయి ఉంటాయి, కొన్ని ప్లాట్స్ ఏమో చతురస్రంలో ఉంటాయి, కొన్ని ప్లాట్లు ఏమో స్క్వేర్గా ఉంటాయి, కొన్ని ప్లాట్లు ట్రయాంగిల్గా ఉంటాయి, త్రిభుజంగా ఉంటాయి, రకరకాల ప్లాట్స్ ఉంటాయి. అయితే ఇందులో మనం ఏ భాగంగా ఉన్నా ఎలా ఉన్నా కూడా మనం ఆ ప్లాట్లు చేసే దగ్గర మనం దానికి ఏంటంటే ఏ దిక్కు ఎంత ఉండాలి, ఎలా ఉండాలి అనేదే మనం ఇవాళ విశ్లేషించుకుందాం. ఇవాళ మనకు తూర్పు కానీ, ఉత్తరం కానీ, దక్షిణం కానీ, పడమర కానీ, వాయువ్యం కానీ, ఈశాన్యం కానీ, ఆగ్నేయం కానీ, నైరుతి కానీ ఓపెన్ ప్లాట్స్ మనకుంటే గనక ఒకటి గుర్తుపెట్టుకోండి ఏంటంటే దక్షిణం వైపు ఎత్తు ఉండాలి, తూర్పు వైపు డౌన్ ఉండాలి. అలాగే ఉత్తరం వైపు డౌన్ ఉండాలి, తూర్పు వైపు డౌన్ ఉండాలి, పడమర వైపు ఎత్తు ఉండాలి. అలాగే ఈశాన్యం ఏదైతే దిక్కు ఉందో అంటే దక్షిణం నుంచి ఉత్తరానికి ఏదైతే స్లోప్ వెళ్తుందో ఆ స్లోప్లో ఉన్న ప్లాట్స్ చాలా మటుకు లబ్ధిదాయకంగా ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల మనకి ఎత్తు తూర్పు ఎత్తు ఉండి ఉత్తరం ఎత్తు ఉంటే మాత్రము ఆ ప్లాట్లు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అది మీకు అభివృద్ధి కానివ్వకుండా, సేల్ కానివ్వకుండా ఆస్కారం అవుతుంది. అలాగే పడమర, నైరుతి అండ్ వాయువ్యం. నైరుతి కనుక ఎత్తులో ఉండి వాయువ్యం డౌన్లో ఉంటే అది కూడా మంచి ఇది ఇవ్వదు. సో అలాగే ఈశాన్యం అప్పుండి ఆగ్నేయం ఇది ఉంటే కనుక అది కూడా మనకు ఉపయోగపడదు. సపోజ్ మనకి తూర్పు నుంచి ఉత్తరం నుంచి దక్షిణం మనకి ఇట్లా ప్లాట్స్ వచ్చినప్పుడు ఈ ముక్కల్లో అంటే 1, 2, 3, 4 ఈ లైన్లో ప్లాట్స్ ఉంటే కనుక ఈశాన్య భాగంలో ఉన్న ప్లాట్ ఏదైతే ఉందో మళ్ళీ తూర్పున ఉన్న ప్లాట్ ఇది మాత్రం ఎప్పుడూ కూడా తూర్పు డౌన్ ఉండాలి, పడమర హైట్లో ఉండాలి, ఉత్తరం డౌన్ ఉండాలి, తర్వాత దక్షిణం అప్పులో ఉండాలి. అలా ఉంటే కనుక ప్లాట్స్ కొన్ని కొన్ని ప్లాట్స్ మనకి ఇక్కడ క్రాస్ అవుతూ ఉంటుంది. ఈ క్రాస్ అయిన ప్లాట్లను మనం ఏం చేయాలంటే దాన్ని సరిసమానంగా చేసి దాన్ని ఆ భాగంలో ఏదైనా గార్డెన్గా పెట్టడము, లేదా దానికి ఏదైనా ఆలోచింపచేసి దాన్ని ఈ ముక్కని ఇట్లా సెపరేట్ చేసుకుంటే మంచిది. అలాగే తూర్పు నుంచి పడమర ఇలా ప్లాట్స్ వచ్చినప్పుడు తూర్పు నుంచి పడమర వచ్చిన ప్లాట్స్ ఇవేంటంటే ఈ భాగంగా అంటే ఇక్కడ పడమర ఎత్తులో ఉండాలి, తూర్పు డౌన్లో ఉండాలి. అంటే ప్లాట్కి వ్యత్యాసం ఉంటుంది. కానీ మనం ఎప్పుడైతే లేఅవుట్ చేస్తున్నామో అంటే తూర్పులో డౌన్ ఉండాలి, పడమరలో అప్ ఉండాలి. అలాగే మళ్ళీ ఉత్తరం నుంచి దక్షిణం మనం తీసుకున్నామంటే ఇక్కడ కూడా మనకేం కావాలంటే ఉత్తరం డౌన్ ఉండాలి, ఉత్తరం డౌన్ ఉండాలి, దక్షిణం హైట్ ఉండాలి. అంటే దక్షిణ నైరుతి హైట్లో ఉండాలి, దక్షిణ ఆగ్నేయం కొంచెము డౌన్ ఉంటే మాత్రము అలాంటి ప్లాట్స్ తొందరగా పోతాయి. అలాగే నైరుతి నుంచి వాయువ్యం ప్లాట్స్ ఏదైతే ఉన్నాయో, అంటే నైరుతిలో హైట్ ఉండాలి, వాయువ్యం అంటే పడమర నుంచి వాయువ్యం దిగినప్పుడు ఆ హైట్ తక్కువగా ఉండాలి. అలాగే పడమర నుంచి తూర్పు వెళ్ళినప్పుడు, అంటే ఈ భాగంలో వెళ్ళినప్పుడు పడమర నుంచి తూర్పుకి వెళ్తుంటే ఈ భాగం ఎత్తులో ఉండాలి, ఈ భాగం డౌన్లో ఉండాలి. అలాగే తూర్పు నుంచి ఈశాన్యం నుంచి నైరుతి అంటే ఈ భాగంలో వెళ్తున్నప్పుడు ఇది డౌన్ ఉండాలి, ఇది అప్ ఉండాలి. అలాగే ఆగ్నేయం తీసుకుని ఆగ్నేయం నుంచి వాయువ్యం తీసుకుంటే ఇది అప్ ఉండాలి, ఇది డౌన్ ఉండాలి. సో ఈ విధంగా ప్లాట్స్ కనుక ఆ భాగంలో చేసుకుని అది ఏ ఆకారంలో వచ్చినా కూడా ఎత్తు పొలాలు అలా ఉంటే మాత్రం చాలా మంచిది. రెండోది ఏంటి, మధ్య భాగం పల్లం రాకూడదు. ఏ దీనిలోనూ మధ్య భాగము పల్లం రాకుండా ఉంటే అది చాలా ఉపయోగదాయకము. సెంటర్ పాయింట్ అంటే ఏదైతే ఇప్పుడు ఈ భాగంలో సెంటర్ పాయింట్ ఉందో అది ఎప్పుడు హైట్లో ఉండి ఈ 8 దిక్కులు కనుక పల్లంగా ఉండి అది కనుక ఉంటే కూడా దోషం. సో ఈ రెండు దిక్కులు అప్పులో ఉండాలి, ఈ రెండు దిక్కులు అప్పు ఉండాలి, ఈ రెండు దిక్కులు మనకు అంటే తూర్పు ఈశాన్యము ఉత్తర ఈశాన్యము డౌన్గా ఉంటే మాత్రము చాలా మటుకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు అదే కన్స్ట్రక్షన్ బిల్డర్స్ కానీ ఇప్పుడు విల్లాస్ ఇవి కడుతూ ఉంటారు. విల్లాస్ కట్టేటప్పుడు ఎలా ఉండాలంటే అండి, ఏ విల్లాస్ అయితే కడుతున్నారో ఈశాన్యం దిక్కంతా కూడా వాళ్ళు ఏమైనా నీటికి సంబంధించిన వ్యవహారం పెట్టుకుని ఆగ్నేయం అంతా కూడా కరెంటు వ్యవహారం చేసి ఈ మధ్య భాగంలో విల్లాస్ కట్టుకుంటే, అంటే తూర్పుకి దక్షిణం మధ్యన విల్లాస్ కట్టుకుంటే మాత్రము చాలా మంచిది. అలాగే ఇక్కడి నుంచి ఉత్తరం నుంచి ఉత్తర భాగంలో విల్లాస్ అంటే ఈ భాగంలో విల్లాసు ఈ భాగంలో విల్లాసు వస్తే అప్పుడు ఏమవుతుందంటే సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో ఈ సెంటర్ పాయింట్ అంతా ఓపెన్ అయిపోయి ఈ ముక్కకి ఈ ముక్కకి సపోర్టింగ్ అంటే ఇక్కడ దక్షిణము నైరుతి పడమర ఈ మూడు సమపాలీనంగా ఉంటే ఆ విల్లాలో అభివృద్ధి అవుతుంది. అది తూర్పు ఎంట్రన్స్ అయినా పర్వాలేదు, ఉత్తరం ఎంట్రన్స్ అయినా పర్వాలేదు, లేదంటే దక్షిణం ఎంట్రన్స్ అయినా పర్వాలేదు. సో ఇక్కడ ఏమవుతుందంటే విల్లాస్లో ఎప్పుడూ కూడా నైరుతిలో కనుక ఆ ట్యాంక్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ కట్టి గృహాలు నిర్మించుకుంటూ లైన్గా గృహాలు నిర్మించుకుంటే మాత్రం చాలా ఉపయోగదాయకం. తర్వాత గృహానికి గృహానికి మధ్యన ఎంత లేదన్నా మనకు ఒక 10 నుంచి 12 ఫీట్లు గ్యాప్ ఉంటే అది చాలా ఉపయోగకరం. అంటే కొన్ని కొన్ని విల్లాస్లో మనకి ఎట్లా ఉంటాయంటే అతుక్కుని అతుక్కుని ఉంటాయి, అతుక్కున్నది పనికిరాదు. 10 నుంచి 12 ఫీట్లు ఇంటి ఇంటికి గ్యాప్ ఉంటే వెంటిలేషన్ పరంగా బాగుంటుంది, దీనికి దీనికి ఇండివిజువాలిటీ వస్తుంది, ఎవడి అభివృద్ధి వాడికి. అంటే ఇప్పుడు ఈ విల్లా తీసుకుంటే పక్కవాడికి డిస్టర్బ్ కావద్దు, పక్కవాడికి ఈ పక్కవాడికి అలా ప్రతి భాగం అదే కనెక్టివిటీలోకి వెళ్ళిపోయిందంటే మాత్రము అది చాలా మటుకు దోషం. అట్లీస్ట్ 10 నుంచి 12 ఫీట్లు గ్యాప్ ఉంటే అది చాలా, అది ఉత్తరమైన తూర్పైన ఆగ్నేయమైన దక్షిణమైన నైరుతైనా అది చూసుకోండి. తర్వాత ప్రతి ప్లాట్లోకి మనకి 8 దిక్కులు వస్తాయి. ఈశాన్యం వస్తుంది, ఆగ్నేయం వస్తుంది, వాయువ్యం వస్తుంది, తర్వాత నైరుతి వస్తుంది, దక్షిణం వస్తుంది, తూర్పు వస్తుంది, ఉత్తరం వస్తుంది, పడమర. అలా ఏ 8 దిక్కులు వచ్చినప్పుడు ఒక్కొక్క స్థానాన్ని దాన్ని పెట్టుకుంటే మాత్రము చాలా చాలా ఉపయోగకారకంగా ఉంటుంది. ఇందులో ఒక విషయం ఏంటంటే అండి, ఏ దానికైతే దానికి సంబంధం లేకుండా ఉంటుందో వాళ్ళ ఇండివిజువాలిటీ డెవలప్మెంట్ వస్తుంది, దానిలో దానికి అభివృద్ధి అవుతుంది. ఒక విల్లాలో ఆగ్నేయంలో వంటశాల, ఈశాన్యంలో హాలు, తర్వాత తూర్పులో సెంటర్ హాలు, ఉత్తరంలో సెంటర్ హాలు, దక్షిణం సెంటర్ హాలు, పడమరలో సెంటర్ హాల్గా పెట్టుకుని బెడ్రూమ్స్ అంతా నైరుతిలోను, ఇంకోటేమో వాయువ్యంలోను, తర్వాత పడమరలోను, ఉత్తరం యువతల ఉత్తర వాయువ్యంలోను పెట్టుకుంటే చాలా చాలా ఉపయోగదాయకము. ఆ గృహానికి అభివృద్ధి అవుతుంది. ఈ విల్లాస్లో కూడా దానికి కావాల్సిన శక్తి వ్యవహారం బాగుంటుంది. నమస్కారం.